హాయ్, హలో, నమస్తే, welcome to TOP9 ET. ఇవాల్టి TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సింగిల్ స్టేటస్తో ఓ పక్క ప్రభాస్ మనల్ని పప్పులో కాలేసేలా చేస్తే, అదే సింగిల్ పోస్ట్తో ప్రభాస్ ఫ్యాన్స్ను బుట్టలో పడేసే ప్రయత్నం చేసింది RX 100 heroine Payal Rajput. I am someone's darling for sure, any guess అంటూ తన హార్ట్ ఫోటోతో ఓ పోస్ట్ పెట్టింది. అయితే ఈ పోస్ట్ డార్లింగ్ ప్రభాస్ పెట్టిన సమ్వన్ స్పెషల్ స్టేటస్కు లింక్ చేసిన ప్రభాస్ అండ్ ఫ్యాన్స్ ఈమెను ప్రభాస్తో సమానంగా నెట్టింట వైరల్ అయ్యేలా చేశారు. పాన్ ఇండియా రేంజ్లో సోషల్ మీడియాలో ఓ రేంజ్లో రీచ్ ఇచ్చారు. సందట్లో సడేమియలా డార్లింగ్ పుణ్యాన బానే క్రేజ్ వచ్చేలా చేసుకున్నారు పాయల్. మహేష్ బాబు రాజమౌళి సినిమా గురించి అధికారికంగా తాము చెప్పే వరకు బయట వచ్చేవన్నీ అబద్ధాలే అంటూ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు మేకర్స్. దీనికి కారణం కొన్ని రోజుల కింద ఈ సినిమా కాస్టింగ్ డైరెక్టర్గా వీరేన్ స్వామి వచ్చారంటూ కథనాలు వచ్చాయి. ఇది అబద్ధం అంటూ నిర్మాణ సంస్థ శ్రీ దుర్గా ఆర్ట్స్ అధినేత కాజా లక్ష్మీనారాయణ ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. నిన్నగాక మొన్నే ఓ ల్యాండ్ వివాదంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ హైకోర్టుకు వెళ్లారనే వార్తలు బయటికి వచ్చాయి. అవి నెట్టింట విపరీతంగా వైరల్ అయ్యాయి. దీంతో తారక్ టీం ఈ వైరల్ న్యూస్ పై క్లారిటీ ఇస్తూ ఓ నోట్ని రిలీజ్ చేసింది. ఆ ల్యాండ్ను 2013లోనే తారక్ విక్రయించాడని, ఆ ల్యాండ్కు యంగ్ టైగర్కు ఎలాంటి సంబంధం లేదని ఆ నోట్లో ఉంది. అంతేకాదు, ఈ ల్యాండ్ వివాదంలో యంగ్ టైగర్ పేరు వాడొద్దంటూ ఆ నోట్లో పేర్కొంది. పుష్ప సినిమాకు సీక్వెల్గా the most awaited మూవీగా తెరకెక్కుతున్న పుష్ప 2 నుంచి ఓ బ్యాడ్ న్యూస్ బయటికి వచ్చింది. ఈ మూవీకి కీ ఎడిటర్గా పనిచేస్తున్న ఆంటోనీ రూబెన్స్ డేట్ క్లాష్ అవ్వడంతో ఈ సినిమా నుంచి ఆయన తప్పుకోవాల్సి వచ్చింది. దీంతో అనుకున్న టైంకు ఈ మూవీ ఎడిటింగ్ పూర్తి అవుతుందో లేదో అన్న డౌట్ టీ టౌన్లో వినిపిస్తోంది. దీంతో కామన్గానే ఈ మూవీ రిలీజ్ డేట్ ఆగస్టు 15 నుంచి కాస్త పక్కకు జరిగినట్టు న్యూస్ వస్తోంది. రీసెంట్ డేస్లో మేకర్స్ను లీకులు తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. గ్రాండ్గా ప్లాన్ చేసి తమ కంటెంట్ను రిలీజ్ చేయాలనుకున్న మేకర్స్ ఆశలపై, ఎగ్జైట్మెంట్పై నీళ్లు చల్లుతున్నాయి. ఇక తాజాగా ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా తారక్ ఫ్యాన్స్కు బిగ్ గిఫ్ట్గా రిలీజ్ అవుతున్న సాంగ్ అఫీషియల్గా రిలీజ్కు ముందే నెట్టింట లీక్ అయింది. అనిరుద్ కంపోజ్ చేసిన ఈ సాంగ్లోని ఓ బిట్ ఆడియో ట్రాక్ నెట్టింట తెగ తిరుగుతోంది. రెబల్ స్టార్ ప్రభాస్ను డైనోసార్గా సలార్లో చూపించిన ప్రశాంత్ నీల్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ను తన అప్కమింగ్ సినిమాలో డ్రాగన్గా ప్రజెంట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇక ఆ క్రమంలోనే ఆ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ ఖరారు చేశారట. టైటిల్ కు తగ్గట్టే సిల్వర్ స్క్రీన్ పై బ్లడ్ ఫ్లడ్ క్రియేట్ చేయనున్నాడట. మే 20 ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా టైటిల్ ను కూడా రివీల్ చేయనున్నారట. ఇదే న్యూస్ ఇప్పుడు యంగ్ టైగర్ ఫ్యాన్ లో బ్లడ్ బాయిల్ కు కారణమవుతోంది. వారిని ఎగిరి గంతేసేలా చేస్తోంది. ఓ నయా సినిమా ఓటీటీలోకి రావాలంటే మినిమంలో మినిమం 2 నెలలైనా టైం పట్టాల్సిందే. కానీ అదేంటో రిలీజ్ అయిన వారం రోజులకే ఓటీటీలోకి వచ్చింది సత్యదేవ్ కృష్ణమ్మ సినిమా. మే 10న రిలీజ్ అయిన ఈ సినిమా థియేటర్లలో ఆక్యుపెన్సీ సరిగా లేకపోవడంతో వారం రోజులకే ఓటీటీలోకి వచ్చేసింది. అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతోంది.
పెళ్లిడు దాటిపోయి చాలా ఏళ్ళు అవుతున్నా ఇంకా పెళ్లి ఊసే ఎత్తకుండా సినిమాలు చేసుకుంటూ పోతున్న స్వీటీ అలియాస్ అనుష్క తొందరలోనే పెళ్లి పీట లెక్కబోతున్నారు. శాండిల్వుడ్కు చెందిన ఓ బడా నిర్మాతను ఈ బ్యూటీ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక ఇదే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ప్రభాస్ తాను పెట్టిన స్టేటస్తో తన పెళ్లి టాపిక్ వైరల్ అవుతున్న వేళ అనుష్క కూడా ఈ న్యూస్తో వైరల్ అయిపోవడం చాలా హాట్ టాపిక్ అవుతోంది.